హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు హెల్త్ అండ్ టేస్టీ రెసిపీ అండి మీ ముందుకు చేస్తున్నా. ఫస్ట్ అయితే వచ్చేసి అనపగింజలండి. ఇవి వచ్చేసి ఇవో రకం అనపగింజలండి. ఇంతకుముందు పెట్టిన దాంట్లో రెడ్ అది బ్లాక్ కలర్ సీడ్స్ వచ్చాయి కదండి, అవి నాటువండి. ఇవి వచ్చేసి ఇంకో రకం అయిపోయి గింజలండి. అనపగింజలు చాలా టేస్ట్ ఉంటాయి. ఫస్ట్ అయితే అనపగింజలన్నీ ఒలిచేసుకొని నీట్గా వాష్ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి పొటాటో కాంబినేషన్లో చేస్తున్నాను. నేను రెండింటి కాంబినేషన్లో కర్రీ అద్దరిపోతుందండి. ఫస్ట్ అయితే పొటాటో పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను నేను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టానండి. స్టవ్ ఆన్ చేసేసి ఒక కుక్కర్ పెట్టేసానండి. కుక్కర్ పెట్టేసి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. మనం కర్రీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. దీంట్లో ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత వచ్చేసి తాలింపు దినుసులు వేయాలండి. అది జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసాను. తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత ఉల్లిపాయలు అలాగే పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలండి రెండు కలిపేసి వేసేసాను. తర్వాత ఇవి ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసేయాలండి. అది ఆలు వేసేసుకోవాలి. ఈ సైజులో ముక్కలు కట్ చేసుకున్నామంటే సరిపోతుందండి. అనపగింజలు చిన్నగా ఉంటాయి కదా, ఆ మాదిరిగా కట్ చేసుకున్నామంటే మనకి సరిపోతుందండి. ఫస్ట్ కొంచెం మగ్గాలండి ఆలు అనేది. ఆలు బాగా మగ్గిన తర్వాత మనం వచ్చేసి అనపగింజలు వేసేస్తున్నానండి. మొత్తం అనపగింజలు వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా కొంచెం ఆయిల్ ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది అనపగింజలు వచ్చేసి. తర్వాత కొద్దిగా పసుపు వేసేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు వేసేసి కలిపేసుకున్నానండి. మనం పసుపు అంతా బాగా పట్టాలండి ముక్కలకి, అలాగే అనపగింజలకి అంత పట్టేదాకా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నేను ఎక్కువ శాతం గల్లుప్పే వాడతానండి వంటలలో మాత్రం. మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత టమాటో కట్ చేసి పెట్టుకున్నాం కానీ ఒక లావు టమాటో వేసేసానండి. అది కూడా బాగా మగ్గాలి. టమాటో బాగా కలిపేసుకొని టమాటో మగ్గిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే స్పైసీగా బాగుంటుందండి. ఎందుకంటే పొటాటో వేసాం కదా, టేస్ట్ డబుల్ యాడ్ అవుతుంది, బాగుంటుందండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీరు కావాలంటే ఆయిల్ అయినా ఫ్రై చేసేసుకోవచ్చండి. నేను లేకుండా ఇలా వేస్తే ఇదో ఒక ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ వేరు వస్తుందండి. ఇలా వేసి చూడండి, కంపల్సరీ కర్రీ చాలా నచ్చుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ధనియాల పొడి వేసానండి. ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసేసాను. తర్వాత కొద్దిగా వాటర్ అండి, మనం తగినంత వాటర్ వేసేసుకోవాలండి. గ్రేవీకి సరిపడా కర్రీకి యాడ్ చేసేసుకోవాలండి వాటర్ అనేది. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసానండి. బాగా ఉడకనివ్వాలండి, మనం మూత పెట్టకుండా కొద్దిసేపు ఉడకనివ్వాలి బాగా. చూడండి, ఈ టైంలో బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఒక విజిల్ రావాలండి.
సారీ, ఒకటి లేక రెండు విజిల్స్కే ఉడికిపోతాయండి, మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ ఉడికిచ్చాను కదా నేను సపరేట్గా, ఒక్క విజిల్ వచ్చేసిందండి. నాకు ఇత్తనాలు కానీ ఆలు కానీ బాగా ఉడికిందండి. మంచి స్మెల్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేసాక చాలా మంచి స్మెల్ చూడండి, ఎంత థిక్నెస్ ఎంత బాగుందో. ఫైనల్లీ వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసేసానండి. వేసేసి హీట్లో ఉన్నప్పుడే కలిపేసుకోవాలండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఆలు అనపగింజల కర్రీ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సలాడ్గా ఇలాగైనా తీసుకోవచ్చు మనం. వచ్చేసి రొట్టెలేకైతే చాలా బాగుంటుంది. జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ దేనితోనైనా అద్దరిపోతుందండి. నేనైతే సద్ద రొట్టె ప్రిపేర్ చేశాను. టేస్ట్ సూపర్ అంటే సూపర్ అండి, ఎంత బాగుందో కదా. ఓకే అండి, మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.